అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా అట్టహాసంగా గండికోట ఉత్సవాలు జరుపుతా ఉంది. అందుకోసం సుమారు ఐదు కోట్ల రూపాయల డబ్బులు కేటాయించింది. కానీ స్థానికంగా ఉన్న కళాకారులకు కానీ కవులకు కానీ ఎక్కడే కానీ ఆహ్వానం లేకుండా కేవలం ఒకరో ఇద్దరో ముక్కుబడిగా ఒకరిద్దరిని పిలిచి మిగతా వాళ్ళందరినీ ఇతర ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో గండికోట ఉత్సవాలు జరిగినప్పుడు పేద కళాకారులను ప్రోత్సహించడం కోసం వాళ్ళ చేత అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి తద్వారా వారికి అంతో ఎంతో ఆర్థికమైన ప్రయోజనం కలిగించేవాళ్ళు. అది మూడు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, ఎంతో కొంత కేటాయించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే రాష్ట్ర స్థాయిలో పేరెన్నికన్నటువంటి వారిని పిలిపించి సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇంకోటి ఏమిటి అంటే విహంగ వీక్షణం కోసం హెలికాప్టర్ కూడా కేటాయించారు. సరే, బాగానే ఉంది. కానీ అంత పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాకు చెందిన కవులకు కానీ కళాకారులకు కానీ ఏమాత్రం గుర్తుంచుకోకుండా, వాళ్ళకి మాత్రం వారిని ఆహ్వానించకుండా, వారిని ప్రోత్సహించడం కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా మేము మాత్రం గండికోటను ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తం చేస్తున్నామని ఎలా చెప్పగలుగుతారు? స్థానికంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత లేకుండా చేసి ఇతర ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ వాళ్ళను కూర్చోబెట్టి ఇక్కడ వాళ్ళ చేత సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి వాళ్లకు లక్షల రూపాయలు కేటాయించే బదులు ఈ జిల్లాకు చెందినటువంటి పేద కళాకారులు, కనీసం బతుకు తెరువు కూడా గడవలేని ఎంతోమంది పేద కళాకారులు ఈ జిల్లాలో ఉన్నారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టగలిగేటువంటి ప్రతిభావంతులు. కానీ వారిని రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం గుర్తించకుండా వారి చేత కార్యక్రమాలు చేపట్టి వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం కలిగించే తద్వారా కదా మీరు గండికోట ఉత్సవాలను విశ్వవ్యాప్తం చేయాలని ఆలోచించాల్సింది. అలా కాకుండా కేవలం పేరు గొప్ప గొప్పగా చెప్పుకోవడం కోసం, మేము రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అలా చేస్తూ ఉంది ఇలా చేస్తూ ఉంది అని చెప్పుకోవడం కోసం మంగ్లీని పిలిపిస్తారు, లేకపోతే ఇంకొకరిని పిలిపిస్తారు. ఇటువంటి వాళ్ళని పిలిపించేదానికంటే ఈ జిల్లాలో గొప్ప గొప్ప గాయకులు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు, కళాకారులు ఉన్నారు, కవులు ఉన్నారు. కానీ ఎవరికైనా ప్రాధాన్యత ఉందా? కేవలం ఒకరికో ఇద్దరికో మాత్రమే నామమాత్రంగా ప్రసంగించడానికి అవకాశం కల్పించారు. మరి వాళ్ళందరూ మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి? కనీసం మా జిల్లాలో ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉంది, మరి ఏ ఒక్కరికైనా ఆహ్వానం ఉందా? వైఎస్ఆర్ జిల్లా రచయితల సంఘం వాళ్ళకి ఏమైనా ఆహ్వానం ఉందా? లేకపోతే కళాకారులు ఏమైనా పిలిచారా? ఎవరైనా సంప్రదించారా? ఏం లేదు. కానీ ఒకటైతే రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా, భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా చే చేపడితే ఏ ప్రాంతంలో చేసినా ఆ ప్రాంత కళాకారులను మీరు ప్రోత్సహించడం, కవులను ప్రోత్సహించడం మాత్రం చేస్తే చేయగలిగితే తద్వారా ఆ ప్రయోజనం కలుగుతుంది. కానీ అలా కాకుండా కేవలం మన పేరు చెప్పుకోవడం కోసం, మన గొప్పగా చాటుకోవడం కోసం చెప్పగలిగితే దానివల్ల జరిగేటువంటి ప్రయోజనం కంటే జరిగేటువంటి నష్టమే ఎక్కువ జరుగుతూ ఉందని నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి దీన్ని గమనించవలసిందిగా ఒకసారి ఆలోచించమని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ రా ఈ గండికోట ఉత్సవాలు జరిపేటువంటి ప్రభుత్వ నేతలను, ప్రభుత్వ అధికారులను ఆలోచించమని మనం చేస్తా ఉన్నాం.